బీజేపీ సీనియర్ నాయకుడు, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. అదేమిటి అంటే 2047 వరకు కూడా మోదీయే ప్రధానమంత్రిగా కొనసాగుతారు అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు మనం ఇక్కడ చూడొచ్చు. అవి ఇప్పుడు హైలైట్ గా మారాయి. అయితే 2047 వరకు కూడా ప్రధానిగా కేవలం మోదీయే ఉంటారు అనడంలో అందరూ ఇప్పుడు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆ వ్యాఖ్యల వెనకాల రీజన్స్ ఏంటి అనేది. ఎందుకంటే అప్పటి వరకు ఇప్పటికే మోదీ మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఇప్పుడు పాలన అయితే చేస్తున్నారు. 2043 వరకు అంటే 2029లో జరిగే ఎన్నికల్లో, 2034లో, 2039లో, 2044లో, ఆ తర్వాత 2047లో, అంటే 1 2 3 4 5, అంటే రానున్న 5 పర్యాయాలు కూడా మొత్తం 25 సంవత్సరాలు, ఇంకా 25 సంవత్సరాలు ఖచ్చితంగా మోదీయే పరిపాలన చేస్తారు, ప్రధానమంత్రిగా కొనసాగుతారు అనేది ఆయన చెప్పుకొచ్చిన వ్యాఖ్యలు. ఆయన అయితే ఇక్కడ సీనియర్ నేత అయిన అద్వానీని మాత్రం ఇక్కడ అగౌరవపరచడం అనేది కాదు. ఎందుకంటే మోదీ పాలన ప్రజలైతే కోరుకుంటున్నారు కాబట్టి మోదీయే ఇక ముందు కూడా ఖచ్చితంగా కొనసాగే అవకాశాలు ఉంటుంది. అప్పుడు 2047లో దేశ స్వాతంత్ర శతాబ్ది ఉత్సవాలను అందరం కలిసి ఘనంగా జరుపుకుందాము, ఆ తర్వాతే మోదీ రిటైర్ అవుతారు అంటూ కూడా వ్యాఖ్యానించారు. అయితే 75 సంవత్సరాలు నిండిన తర్వాత ఖచ్చితంగా రిటైర్మెంట్ అనేది ఉంటుంది ఆర్ఎస్ఎస్ రూల్స్ ప్రకారం. సో మొన్ననే మోదీకి 75 వసంతాలు నిండాయి కాబట్టి యాక్చువల్గా రిటైర్మెంట్ తీసుకోవాల్సిన సమయము. అయితే ఇప్పుడప్పుడే ఆయన రిటైర్మెంట్ తీసుకోరు. దానికి సంబంధించే ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ అయితే ఈ వ్యాఖ్యలు చేశారు అనుకోవచ్చు. ఇప్పుడప్పుడే మోదీ విశ్రాంతి తీసుకోరు, అవిశ్రాంతంగా ఆయన నిరంతరము ప్రజలకు సేవ చేయాలి అనే ఆలోచనలోనే ముందుకు వెళతారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. అయితే 2047లోనే ఆయనకి 100 ఇయర్స్ వచ్చేస్తాయి, ఇంకా 25 సంవత్సరాలు ఉంది కాబట్టి. సో అప్పుడే స్వాతంత్ర దినోత్సవ శతాబ్ది ఉత్సవాలను కూడా మనం జరుపుకుందాము. అప్పుడే మనం అందరం కలిసి వికసిత భారత్ అనేది సృష్టించే ఆ దిశగా ఉంటుంది అన్నట్లుగా కూడా వ్యాఖ్యానించారు. అయితే ఇక్కడ చూసుకుంటే ఇంకొంతమంది ఏమంటున్నారంటే విశ్లేషకులు, అంటే అప్పటి వరకు కూడా ఈయన పాలనే కొనసాగుతుంది అంటే పూర్తిగా జమిలీ ఎన్నికలు అనేవి అందుబాటులోకి వచ్చిన తర్వాత మిగిలిన దేశాలు ఏవైతే ఉన్నాయో అధ్యక్షులుగా ఉంటారు, అక్కడ పిఎం అనేది ఉండదు, ప్రధానమంత్రి మన భారతదేశంలోనే ఉంటారు, మిగతా దేశాల్లో అధ్యక్షుడు ఉంటారు. సో ఇక పై అధ్యక్షుడిగా ఉండే అవకాశం ఉందా? మిగిలిన దేశాల్లో కూడా అధ్యక్షులుగా కొనసాగుతూనే ఉంటారు కొన్ని కొన్ని సంవత్సరాల పాటు. సో ఈ ప్రధానమంత్రి అనే దాన్ని తీసేసి ఖచ్చితంగా అధ్యక్షుడు అనే దాన్ని తీసుకొచ్చి ఇక దాన్నే ఆ పదవినే కొనసాగిస్తూ ఉంటారా అనే ఊహాగానాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, రాబోయే అనేక ఎన్నికల వరకు ప్రధాని పదవి ఖాళీ ఉండదు రాజ్నాథ్ సింగ్. రాబోయే అనేక ఎన్నికల వరకు ప్రధాని పదవి ఖాళీగా ఉండదు రాజ్నాథ్ సింగ్. సో ప్రధాని పదవి అనేది ఖాళీగా ఉండదు, మోదీయే ఉంటారు. ఆ మోదీ అనేది మరి ఒకవేళ అధ్యక్షత పదవి అనేది కూడా తీసుకొస్తారా, అధ్యక్షుడిగా ఈయనే ఉంటూ ఇక పిఎం అనేది కూడా తొలగిస్తారా అనేది కూడా వినిపిస్తుంది. ఏదేమైనా మొత్తానికైతే భవిష్యత్తులో బీజేపీ హవానే ఉంటుంది అంటే రాజ్నాథ్ సింగ్ అయితే చెప్పుకొచ్చారు. కానీ సర్వేల ప్రకారం చూసుకుంటుంటే ఏదైనా ఒకసారి ప్రజలు ఆదరిస్తారు, రెండుసార్లు అనుకోకుండా బీజేపీని మూడోసారి కూడా ప్రజలు ఆదరించారు. కానీ రానున్న రోజుల్లో కూడా మరి రాజ్నాథ్ సింగ్ ధీమా వ్యక్తం చేసినట్టుగా ప్రజలు కంటిన్యూస్ గా ఇంకొక 5 పర్యాయాలు అంటే 2047 వరకు కూడా మరి మోదీని ఆదరిస్తారా లేదా అనేది ప్రజల చేతుల్లోనే ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు, ముఖ్యంగా ప్రభుత్వాలు ప్రజలకు అందించే సంక్షేమ పథకాలు కావచ్చు, వారి కోసం ప్రభుత్వం ఏం చేస్తుంది అనే దాని మీదే వారి ఎన్నిక అనేది ఖచ్చితంగా ఆధారపడి ఉంటుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ముందు ముందు భవిష్యత్తులో మరి బీజేపీ ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఇంకా మళ్ళీ ఎలక్షన్స్ కి ఇంకా టైం ఉంది కాబట్టి సో 2029 ఎలక్షన్స్ కి వచ్చేసరికి బీజేపీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి సంస్కరణలు చేసింది, ఇక ముందు ఏం చేయబోతుంది ప్రజలకి అనేది ఖచ్చితంగా ప్రజలు దృష్టిలో పెట్టుకుంటారు. ఆ తర్వాత ఒకవేళ బీజేపీ విధానాల్లో ఏదైనా ఒక మార్పు అనేది ప్రజల్లో కనిపిస్తే మాత్రం ఆలోచన అనేది ఖచ్చితంగా చేంజ్ చేసుకుంటారు. అప్పుడు వేరే పార్టీకి పట్టం కడతారు, అది తెలిసిన విషయమే. ఇది ఎందుకంటే ప్రజాస్వామ్య దేశం కాబట్టి. మరి వీళ్ళ ఊహాగానాల ప్రకారం, బీజేపీ ఊహాగానాల ప్రకారం వాళ్ళు అనుకున్నట్టు మరొక 5 పర్యాయాలు కొనసాగుతారా, లేకపోతే ప్రజలు కాదు ఇంకొకరికి ఎప్పుడైనా ఒక కొత్త అవకాశం ఒకరికి ఇవ్వాలి, ఒక మార్పు అనేది రావాలి, వేరే వాళ్ళకి అవకాశం ఇస్తేనే మార్పు అనేది తెలుస్తుంది అనేది అందరిలోనూ ఉంటుంది. సో ఆ తర్వాత ఉన్న కూటమి పార్టీలు, ఎన్డీఏ కూటమికి సంబంధించి మిగిలిన ఇండియా కూటమి పార్టీలు కూడా ఒకవేళ ఖచ్చితంగా ముందుకు రావాలి అనే ఆలోచనతో వాళ్ళు కూడా ఏదైనా ప్రజల కోసం కొత్తగా ఇప్పుడు ఈ న్యూస్ తర్వాత వాళ్ళు కూడా అలర్ట్ అవుతారు కాబట్టి వాళ్ళు కూడా ప్రజల కోసం మేము ఇది చేస్తాము అని వాళ్ళ విధానాలను మార్చుకుంటూ ప్రజలకి మేము ఈ విధంగా ముందుకు వెళతాము అనే ఆలోచనలో ఉండి ప్రజలకి చేరువైతే ఖచ్చితంగా కాంగ్రెస్ కి అధికారం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే దీని మీద ఇంకో ఆరోపణ కూడా వినిపిస్తుంది. 2047 వరకు అంటే ఇప్పటికే రాహుల్ గాంధీ పలు ఆరోపణలు చేశారు. ఆ ఓటింగ్ విషయంలో మాత్రం వీళ్ళు మ్యానిపులేషన్స్ చేశారు అనేది ఆయన తీవ్రంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి కూడా ఆయన ఆరోపణలు అయితే చేశారు. సో వీళ్ళు ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ చెప్తున్న వ్యాఖ్యల ప్రకారం విశ్లేషకులు అంటున్నది ఏంటంటే భవిష్యత్తులో వీళ్ళు ఈవీఎంలను మేనేజ్ చేస్తారా, మేనేజ్ చేసి అధికారాన్ని తీసుకోవాలి అనుకుంటున్నారా, అందుకోసమే జోస్యం చెబుతున్నారా, ఈ ప్రిడిక్షన్ అదేనా అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. టోటల్ గా చూసుకుంటే మరి ప్రజలు ఎవరి వైపు ఉన్నారు అనేది ఇంకా భవిష్యత్తులో తెలుస్తుంది. ఎందుకంటే ఇంకా ఎన్నికలకి సమయం ఉంది. ఇంకా వీళ్ళు చెప్పిన దాని ప్రకారం 5 పర్యాయాలంటే 2047 వరకు కాబట్టి చాలా లాంగ్విటీ ఉంది. కాబట్టి ఒకవేళ వీళ్ళు ఈవీఎంలు మ్యానిపులేట్ చేస్తే చేయగలిగేది ఏమీ లేదు. అయినా అప్పటికీ కూడా గట్టిగా పోటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా సాధారణంగానే మేము మా పాలన కారణంగా మేము ఇలా ఉన్నాము అంటే ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తే అనుకున్నట్లుగానే వాళ్ళు 2047 వరకు కొనసాగుతారు. కానీ ఇది ఇలాంటి మ్యానిపులేషన్ ఇలా చేసుకుంటూనే ముందుకు వెళ్ళాలి, ఆ శతదినోత్సవ వేడుకలన్నీ చేసుకోవడానికి మేము ఖచ్చితంగా కట్టుబడి ఉన్నాము, మేమే అధికారంలో ఉండాలి అనుకుంటూ మా చేతిలో అధికారం ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా మ్యానిపులేట్ చేసుకుంటూ అధికారాన్ని చేజిక్కించుకుంటాము అంటే ప్రజలు మాత్రం ఏదో ఒక రకంగా వాళ్ళ వ్యతిరేకతనైతే తెలియజేసే అవకాశం ఉంటుంది. సో టోటల్ గా చూసుకుంటే మరి భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది ఉత్కంఠగా మారింది.